హాయ్ అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండి చాలా చాలా హెల్తీగా ఉండి పిల్లలకి పెద్దలకి అందరికీ బలవర్ధకమైనటువంటి కీరాడాయిని మీకు చేసి చూపించబోతున్నానండి. అది చాలా బలవర్ధకం, పైగా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ వీడియోకి ఒక్క లైక్ వేసుకోండి ప్లీజ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఈ కీరాడాయి పైన మీ కమెంట్ నాకు తెలియచేయండి. సో ఈ కీరాడాయి కోసం ఫస్ట్ ఒక పెద్ద సైజు క్యాప్సికమ్ని తీసుకుంటున్నాను. క్యాప్సికమ్లో ఈ సీజన్లో బాగా వస్తాయండి, అంటే మంచిగా వస్తాయి క్యాప్సికమ్స్ పెంచి సీజన్. సో అందుకనేసి ఒక పెద్ద సైజు క్యాప్సికమ్ని తీసుకున్నాం ఈ కీరాడాయికి. ఈ క్యాప్సికమ్ని బాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయాలండి, అప్పుడే మనకి కీరాడాయి టేస్ట్గా ఉంటుంది. ఈ క్యాప్సికంలో ఏ సీజన్లో అయితే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో ఆ సీజనల్గా ఉండి ఇబ్బందులు ఏమీ రాకుండా కూడా మన బాడీని ప్రొటెక్ట్ చేస్తుంది క్యాప్సికమ్ని తీసుకోవడం వలన. సో ఈ క్యాప్సికమ్ని ఆయిల్లో ఫ్రై చేయం, పైగా మసాలా అది ఏమీ పెట్టం, జస్ట్ కీరాడాయిలో యాడ్ చేస్తాం అంతే అండి. సో ఇక దాంట్లో కాంబినేషన్ కింద తోటకూరని తీసుకుంటున్నాం. ఇక్కడ మీకు చూపిస్తున్న తోటకూర కాస్త ముదరగా ఉంది చూడండి. ముదరగా ఉందని ఒక్క నిమిషం దీన్ని మగ్గించుకున్నామండి. ముదరగా లేకుండా మంచిగా లేతగా ఉన్నా లేదంటే ఫ్రెష్ తోటకూర అయినా సరే మగ్గించక్కర లేకుండా డైరెక్ట్గా క్యాప్సికమ్ మాదిరిగానే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మనం కీరాడాయిలో కలుపుకోవచ్చండి. సో ఈ రకంగా రెండింటిని కట్ చేసి పక్కన పెట్టుకుని ఒక పెద్ద బౌల్ తీసుకుని మిక్సింగ్ బౌల్, అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలండి. మైదాని మాత్రం యూజ్ చేయొద్దండి, గోధుమ పిండి లేకపోయినా పర్వాలేదు, కానీ ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఈ కప్పు శనగపిండి వేసుకోవడం వల్ల ఇందులో ప్రోటీన్ ఉంటుంది, పైగా టేస్ట్ కూడా బాగుంటుంది శనగపిండి వేసుకోవడం వల్ల. ఇందులో ఇంకా బలమైనటువంటి కొంచెం కాల్షియం ఎక్కువగా ఉండి మనకి డైజెషన్లో ఎక్కువ ఫైబర్ ఉండేటట్లుగా చేసే రాగి పౌడర్ని ఒక కప్పు వేసుకున్నాం. ఫైనల్గా ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నామండి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల కీరాడే బాగుంటుంది. ఇలా 3-4 గింటలని వేసుకున్న తర్వాత ఇందులో ఒక నిమిషం పాటు మగ్గించినటువంటి తోటకూరని వేసుకోవాలి. లేతదైతే అలా కూడా మగ్గించక్కర్లేదు. ఫ్రెష్గా కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్లు కూడా వేసుకోవాలండి. ఈ క్యాప్సికమ్ని తోటకూరని కీరాడయంలో వేసుకోవడం వల్ల ఇది మంచి హెల్దీ టిఫిన్ అవుద్ది, లేదంటే స్నాక్ అవుతుంది. పైగా మనకి మంచిగా బ్లడ్ కూడా పడుతుంది, బలం చాలా మంచి బలాన్ని ఇస్తుందండి ఈ కీరాడై. ఇది జీరా అండి. జీలకర్రని, పచ్చి జీలకర్రని కొంచెం అటు ఇటుగా కచ్చాబచ్చాగా దంచుకోవాలండి. అలాగే మిరియాల పౌడర్ చూసుకోవాలి. ఈ మిరియాల పౌడర్ వేసుకుంటే కీరాడే టేస్ట్ చాలా బాగుంటుంది. పైగా మనకి గొంతు సంబంధిత ఇబ్బందులు ఏమున్నా సరే క్లియర్ అయిపోతాయండి మిరియాల పౌడర్ వలన. అలాగే ఒక స్పూను గరం మసాలా పౌడర్ కానీ లేదంటే చాట్ మసాలా, మీరు కర్రీకి యూజ్ చేసేటటువంటి ఎలాంటి మసాలా పౌడర్ అయినా పర్వాలేదు. ఇవన్నీ వేసుకుని ఇందులో ఆల్రెడీ క్యాప్సికమ్ తోటకూరలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ చూసుకుని వేసుకోండి, ఎక్కువ సాల్ట్ అయితే అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఫైన్గా వాటర్ వేసుకుంటూ చక్కగా ఒక బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలా వీటిని ఫ్రీక్వెంట్గా కలుపుకుంటూ ఉండాలి.
లేదు మజ్జిగతో కలుపుకున్నా పర్వాలేదు, కానీ మజ్జిగతో కీరాఅడై వేసుకున్నప్పుడు లోపల వేగదండి, కొంచెం సరిగా వేగదు. సో ఈ రకంగా వాటర్తో వేసుకున్నట్లయితే చక్కగా అటు ఇటు కూడా బాగా ఫ్రై అవుతుంది కీరాఅడై అనేది. అందుకని సరిపడినంత వాటర్ వేసుకుని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకుంటే కీరాఅడై చాలా బాగా వస్తుందని పేచీ పెట్టుకున్నాను. సో చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ పక్కన పెట్టాలండి. 1 అవర్ పక్కన పెట్టుకోవడం వల్ల ఇవన్నీ చక్కగా కలుస్తాయండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలుస్తాయి. సో 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోగా మనం చట్నీకి రెడీ చేసుకున్నాం. చట్నీ అంటే చక్కగా ఆయిల్ వేసుకుని, పోపు వేసుకుని, ఎండుమిర్చిలు, పచ్చిమిర్చిలు ఇవన్నీ వేసుకుని చేసుకునేది కాదండి. మనం చేసుకునే ప్రతిదీ మనకు బాడీలోకి వెళ్ళి ప్రతిదీ కూడా మనం మస్ట్గా హెల్తీగా ఉండేలా చూసుకోవాలండి. సో దానికోసం ఇప్పుడు మనందరికీ కూడా గణపతి నవరాత్రుల సందర్భంగా అందరింట్లోనూ కొబ్బరికాయలు చాలా పుష్కలంగా ఉంటాయి. సో ఆ కొబ్బరికాయల్ని ఎండబెట్టకుండా ఈ రకంగా చట్నీలు చేసుకోండి. చట్నీ అంటే ఒక పెద్ద సైజు కొబ్బరి తీసుకుని చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఓన్లీ ఒక్కటే పచ్చిమిర్చి వేయాలండి. కొబ్బరిని ఆయిల్లో వేయడం వలన, ఆయిల్ తగలడం వలన, ఎక్కువ కారం తగలడం వలన కొబ్బరి వలన డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. కానీ ఈ లేతగా ఉన్న కొబ్బరిని చక్కగా పాలు కారి కొబ్బరిని ఈ రకంగా ఒక్కటంటే ఒక్క మిర్చి వేసుకుని ఎంత కప్పుడు చట్నీ కనుక తిన్నామంటే మనం ఫుల్గా ఒక పెద్ద కొబ్బరి చెక్క తినేసినట్టు ఉంటుందండి. పైగా కొబ్బరి చెక్క అలా తినాలంటే 30, 35 లేదంటే 40 అబవ్ ఉన్న వాళ్ళందరికీ పళ్ళు నొప్పులు వస్తున్నాయి. కానీ ఈ రకంగా ఒక్క పచ్చిమిర్చి వేసుకుని ఆయిల్ అస్సలు ఏమీ లేకుండా, పోపులు లేకుండా ఒక కప్పుడు చట్నీ కనుక తీసుకున్నామంటే ఒక పెద్ద కొబ్బరి చెక్క తిన్నంత మనకి లాభం కలుగుద్దండి. సో చిన్న ఆనియన్ పీసెస్ కట్ చేసుకునండి. ఈ రకంగా ఆడైని మనకి దోశ కన్నా కొంచెం దలసరిగా వేసుకోవాలండి. చూసారా తోటకూర క్యాప్సికమ్ ముక్కలతో ఎంత హెల్తీగా మనం కీరా ఆడై ప్రిపేర్ చేసుకున్నామో. ఇలా వేసుకున్న దాన్ని అటు ఇటు కూడా ఆనియన్స్ పైన ఈ రకంగా స్ప్రింకిల్ చేసుకుని కొంచెం జీరా పౌడర్ అండి, ఇందాక పక్కన పెట్టుకున్న జీరా పౌడర్ని పైన వేసుకుని అటు ఇటు రోస్ట్ చేసేసుకుంటే చాలా టేస్టీ, చాలా బలవర్ధకమైనటువంటి, మంచిగా రక్తం పట్టి మంచిగా ఆరోగ్యాన్ని రక్షించేటటువంటి కీరా ఆడై అనేది మనకి రెడీ అయిపోయిందండి. చూసారా, ఇప్పుడు ఈ కీరాడైని ఇందాక మనం రోస్ట్ చేసుకున్నప్పుడు ఆయిల్ అది ఏం వేయకూడదండి. ఇలా కంప్లీట్గా రోస్ట్ అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకుని ముందు గాన్ నూనె కానీ, రైస్ బ్రెయిన్ ఆయిల్ కానీ, నెయ్యి కానీ ఇలా పైన వేసుకోవాలండి. ఎప్పుడూ కూడా ఆయిల్ని నేతిని ఫ్రై చేయకూడదు. ఫ్రై చేయడం వల్ల బాడీలో ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోతున్నాయి. సో ఇది కంప్లీట్గా గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత వేసుకోవాలండి, ఆయిల్ అయినా నెయ్యి అయినా. సో ఈ ఒక్కట్లో చూసారా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక కప్పుడు కొబ్బరి పచ్చడి అన్నాను కదా, ఈ రకంగా ఒక పచ్చిమిర్చి, పెద్ద కొబ్బరి చెక్క మిక్స్ చేసుకుంటే మనకి చక్కగా కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోద్ది. మీరు ఎంత కొబ్బరి చట్నీ తిన్నా సరే అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు, గ్యాస్ట్రిక్ ఉండదు, పేగులు మండవు, అరుగుదల ప్రాబ్లం అనేదే ఉండదు. నాది గ్యారంటీ అండి. చూసారా ఎంత పైగా మనం వేసుకున్న ఈ కీరాడైలో తోటకూర, క్యాప్సికమ్ వేసుకున్నాము, వాటి టేస్ట్ అస్సలు తెలియదండి. ఇలా ఒక మొక్కకి ఎంత ఎక్కువ కొబ్బరి పచ్చడి పెట్టుకుని మనం నవ్వులుతూ ఉంటే ఇందులో మనం అసలు క్యాప్సికమ్ వేసుకున్నామా, తోటకూర వేసుకున్నామా అన్న ఫీలింగ్ కూడా ఉండదండి. చాలా అద్భుతంగా ఉంటుంది. పైగా చాలా బలమైన ఆహారం కూడా అండి పిల్లలకి పెద్దలకి. సో తప్పకుండా అయితే కీరాడైని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కమెంట్ రూపంలో మీ